అన్నపూర్ణ క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకు అందించే భోజనం నిరుపేదలకు, కార్మికులకు ఎంతగానో ఉపయోగపడుతుందని రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ గ్రేటర్ మున్సిపల్ పరిధిలోని ఉర్సు ప్రాంతంలో అన్నపూర్ణ క్యాంటీన్ మంత్రి సురేఖ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వరంగల్లో ఇప్పటికే పన్నెండు క్యాంటీన్లు ఉన్నాయని, అవసరాన్ని బట్టి మరిన్ని ప్రారంభిస్తామని అన్నారు.
ఐదు రూపాయల భోజనం పెట్టేటువంటి క్యాంటీను. ఈ క్యాంటీను ఎక్కువగా నిరుపేదలు ఉండేటువంటి ప్రాంతం కానీ, కార్మికులు ఉండేటువంటి ప్రాంతంలో కానీ మరి వాళ్ళు ముందుకొచ్చి అవి పెట్టడానికి ఒప్పుకోవడం జరిగింది. ఈవెన్ హాస్పిటల్స్ అట్లాంటి వాటిల్లో ఇప్పటికే పన్నెండు క్యాంటీన్స్ మన వరంగల్ మొత్తంలో ఉన్నాయి. ఈ పదమూడవ క్యాంటీన్ ఎందుకంటే ఇక్కడ ఉర్సు దర్గా ఏరియాలో చాలా నిరుపేదలు ఉంటారు, వాళ్ళ కోసం అని చెప్పి ఇక్కడ పెట్టించడం జరిగింది. దానికి ఫైవ్ రూపీ మీల్ అని ఒక పేరు, అన్నపూర్ణ క్యాంటీన్ అనే పేరు. దానికి మిగతా ఎక్స్ట్రా అమౌంట్ అది నాకు తెలిసి థర్టీ ఫైవ్ రూపీస్ ఒక ప్లేట్ అన్నట్టు ఒక్కొక్క మందికి. వాళ్ళు థర్టీ ఫైవ్ రూపీస్లో ఫైవ్ రూపీస్ మాత్రం వీళ్ళ దగ్గర తీసుకుంటారు, మిగతా అమౌంట్ కార్పొరేషన్ నుంచి పే చేయడం జరుగుతుంది. దానివల్ల ఎంతో మంది నిరుపేదలకు కడుపు నిండా భోజనం చేసేటువంటి అవకాశం ఉంది.